రోల్ పోషించావు ఈ రోజున ఎలా అనిపిస్తుంది? ఈ మాక్ అసెంబ్లీ మీరందరూ కలిసి ఇంతమంది నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి వచ్చి ప్రత్యక్షంగా మీరు చూడటం ఎలా అనిపిస్తుంది?
మా స్కూల్ లెవెల్ నుంచి మండల లెవెల్కి వచ్చి, మండల లెవెల్ నుంచి నియోజకవర్గ లెవెల్కి వచ్చి, అక్కడి నుంచి మేము ఈ అసెంబ్లీకి రావడం జరిగింది. ఇక్కడికి రావడం అంటే నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అంతమందిలో ఇక్కడ వరకు రావడం చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. తర్వాత ఇక్కడికి వచ్చాక ఫస్ట్ ర్యాండమ్గా కొంతమందిని తీశారు. ర్యాండమ్గా మినిస్టర్స్ కోసం తీసినప్పుడు నా పేరు రావడం నాకు చాలా అదృష్టంగా అనిపించింది. తర్వాత మినిస్టర్ కింద చెప్తున్నప్పుడు సీఎం కింద చేస్తామని అడిగారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అడిగే ప్రశ్నలకి రూలింగ్ పార్టీ వాళ్ళు జవాబు చేస్తారు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అడిగే ప్రశ్న ఎలాంటివి, ప్రజల్లోని ప్రజలకి ఎలా ఎటువంటి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సేకరించి ప్రశ్నలు అడుగుతారు. దానికి మన రూలింగ్ పార్టీ వాళ్ళు జవాబు ఇస్తారు. PawanKalyan గారిది పంచాయతీరాజ్ కాబట్టి ఆయనకి గర్భిణీ స్త్రీల గురించి మనల్ని క్వశ్చన్ చేశారు. దానికి నేను ఆన్సర్ చెప్పి ఆయన ఆయన రోల్ని పోషించాను. నేను
ఈ ఎక్స్పీరియన్స్ని బట్టి నువ్వు లోకేష్ గారికి ఏం చెప్పదలుచు?
ఆయన దీన్ని కండక్ట్ చేయడం చాలా బాగుంది. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అవుద్ది అందరికీ. గవర్నమెంట్ స్కూల్ వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయని ఎవరికి తెలియదు. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి అకేషన్కి ఎస్ఏ, క్విజ్ వంటివి ఎన్నో కండక్ట్ చేస్తారు. వారి స్కిల్ని ఇంప్రూవ్ చేస్తారు. స్పోర్ట్స్లో కూడా ముందుండి మన గవర్నమెంట్ స్కూలే. ఎందుకంటే government school better than private schools కాబట్టి గవర్నమెంట్ స్కూల్ వల్ల ఇప్పుడు అతను కండక్ట్ చేయడం వల్ల ప్రతి గవర్నమెంట్ స్కూల్ విద్యార్థి పార్టిసిపేట్ చేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో ఒక నూట డెబ్బై ఐదు మంది ఏదో ఒక రోల్ తీసుకొని ఇక్కడ ఆ రోల్ని పోషించారు.